అట్లా కాదులే, నేను అది కలగొట్టుకునే కష్టం. వద్దు పో స్వామి, తిరుపో, తినేసిరా. తీసుకుపోతావా? పో, పట్టు అయితే నువ్వు భద్రంగా పట్టుకోవాలా. పెట్టు స్వామి, సైడ్ పెట్టు. ఓకే, కింద వేస్తావు, ఎవరైనా రమ్మనకూడదా? ఓ ఏమైనా కింద పోతావు స్వామి. ఎంతమంది నేను రమ్మను పో స్వామి శరణం. కానీ ఇట్లా పప్పు ఏ స్వామి.
ఏ మైక్ ఏమైనా మర్చిపోయినట్టున్నామో పోయినాడు. అదో ఎదికే
నమస్కారం. ఈరోజు కార్తీక మాసం నాలుగో సోమవారం సందర్భంగా ఉప్పరపల్లి శివాలయం దగ్గర జిల్లా ఉపాధ్యక్షుడు గుమ్మా రాజేంద్ర ప్రసాద్ రెడ్డి గారు, వారి సతీమణి గుమ్మా విజయలక్ష్మి గారు అన్నదానం చేయడం జరుగుతుంది. దాదాపుగా వెయ్యి మందికి ఈరోజు ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. భక్తులందరూ ఈ శివాలయం దాదాపుగా ఆరు వందల సంవత్సరాల కిందట చరిత్ర కలిగిన శివాలయం. ప్రతి ఒక్కరు కూడా భక్తుల తాకిడి ఈ శివాలయానికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుంచి దర్శనం చేసుకుని పుష్పగిరికి వెళ్ళి వచ్చే భక్తులు చాలామంది ఉంటారు కాబట్టి వారి వారికి అన్ని రకాలుగా ఈరోజు అన్నదానం ఏర్పాట్లు మేము ఇక్కడ చేసి మా అందరి సమక్షంలో ఉప్పరపల్లె గ్రామస్తులు అందరి సమక్షంలో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు ఎర్సా నిరంజన్ రెడ్డి. నేను ఈ గ్రామ ఎంపీటీసీ, ఉప్పరపల్లె గ్రామ ఎంపీటీసీ సభ్యుని, చెన్నూరు మండలం.
చెన్నూరు మండలం.
దాదాపుగా ఆరు వందల సంవత్సరాల చరిత్ర గల శివాలయం, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి శివాలయం ఇది. అలాగే ఈ శివాలయానికి అప్పట్లో దీని యొక్క నియమ నిబంధనలన్నీ కూడా అక్కడ మీకు శాసనం కనపడుతుంది.
అదా శాసనం కనబడుతుంది చూడు. అవుతుందో అది అది.
ఆ శాసనంలో మొత్తం అంతా భద్రపరచడం జరిగింది. ఇన్స్క్రిప్షన్స్ కూడా దాని ఇవన్నీ కూడా గుడి యొక్క చరిత్ర గల బుక్కులో కూడా పీఠాధిపతుల వారు అప్పుడు శంకరాచార్య పీఠాధిపతుల వారు ఆ బుక్కు చేసి ఒకటి ఈ గ్రంథం కూడా ఈ దేవాలయంలో ఇవ్వడం జరిగింది. దీని యొక్క గొప్ప విశిష్టత, చరిత్ర అంతా కూడా. దీంట్లో ఇంకొక విశిష్టత ఏమంటే ఇది దక్షిణానికి ఇట్లా తిరిగి ఉంటుందని కూడా పెద్దలు ఇది చెప్తారు. ఇట్లాంటి అరుదు ఇట్లాంటి శివాలయం ఉండడం కూడా. అలాగే ఈ దేవాలయంలో బసవన్న చాలా పవర్ఫుల్, ఈ చరిత్ర గల బసవన్న చాలా పవర్ఫుల్ అని కూడా మా పెద్దవారు అందరూ కూడా ఈ గ్రామస్తులు చరిత్ర చెప్తారు.
ఇక్కడ ప్రజలు ఏమన్నా కోరు
అంటే ఈరోజు ఏమైనా ఊరేగింపు అటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
ఉమ్?
ఈరోజు ఊరేగింపు అటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? చెక్క
ఊరేగింపు ఈరోజు కాదు, ముప్పయో తారీఖు అయ్యప్ప స్వామి గ్రామోత్సవం మా గ్రామంలో చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. భారీగా అంటే జిల్లాలో ఎక్కడా కూడా కనివినని రీతిలో ప్రతి సంవత్సరం అన్న ఇక్కడ గ్రామోత్సవం జరుగుతుంది.
ఆ.
ముప్పయో తారీఖు గ్రామోత్సవం ఉంది గ్రామంలో.
ఆ.
ఓకే, భక్తులు ఏమన్నా కోరికలు కోరుకుంటే నిలబెడతాయనేసి చెప్పడం జరిగింది.
ఆ, ఖచ్చితంగా స్వామి.
ఖచ్చితంగా ఇక్కడ చాలా ప్రసిద్ధి.
ఆ.
నందీశ్వరుడు చాలా పవర్ఫుల్, అలాగే అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ ఇక్కడ. అంటే ప్రాచీన కాలంలో ఆ నందీశ్వరుని కింద ఒక నిధి ఉంది, ఆ నిధిని లేపాలని కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో విఫలమై ఇక్కడనే కూడా రక్తం కక్కుని చనిపోయారు అనేది కూడా మా పెద్దవారి గ్రామంలో చరిత్ర చరిత్ర ఉన్నది. ఆ మీకు ఆ చూస్తే ఆ నంది పైన
సార్
ఆ.
వాళ్ళు కొట్టిన దెబ్బలు అవి కూడా మీకు కనపడతాయి.
దెబ్బలు కూడా ఉన్నాయి.
దాని మీద కూడా ఇది కూడా ఉన్నాయి,
ఆ. వర్కులు ఉన్నాయి.
సార్
ఆ.
ఆ దెబ్బలు కూడా.
ఇక్కడ అర్చకులకి ఎలా సార్ వేతనం ఇచ్చేది?
ధూపదీప నైవేద్యం కింద వస్తుంది. అలాగే మా గ్రామస్తులందరూ కూడా అంటే దాదాపుగా పోయిన నెల నుంచే ఈ కార్తీక మాసాల నుంచి స్టార్ట్ చేసినాము. ఈ గ్రామం నుంచి ఉండే ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, అలాగే కొందరు ఆర్థికంగా బాగా స్థితివంతులు ఉండేటోళ్ళందరినీ ఒక నెలకి ఇద్దరిద్దరు చొప్పున ఐదు వేలు ఐదు వేలు పదివేల రూపాయలు సంవత్సరానికి ఇద్దరు చొప్పున కేటాయించినాము. వాళ్ళు ఇరవై నాలుగు మంది సంవత్సరం పొడుగునా జీతం ఇచ్చేట్టుగా కూడా ఈ కార్తీక మాసాల నుంచి ఇవ్వాలని కూడా స్టార్ట్ చేసినాము. వారి పేరు, గోత్రాలు, దానికి సంబంధించినవన్నీ కూడా మేము రెడీ చేయడం జరిగింది. ఇక్కడ ఒక బోర్డులో కూడా వాళ్ళ పేర్లు ఇచ్చే వాళ్ళ పేర్లు కూడా మేము ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ వారం నుంచే అది స్టార్ట్ చేసి ధూపదీప నైవేద్యం కింద వచ్చేది కాకుండా అదనంగా పురోహితులకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలని కూడా మేము నిర్ణయించుకున్నాం గ్రామస్తులందరి సహాయ సహకారాలతో.
సార్ ఈ గుడికి ఏమైనా భూములు ఏమైనా ఉన్నాయా?
ఈ గుడికి భూములు అంటే దాదాపుగా తొమ్మిదిన్నర ఎకరా ఈ గుడికి భూములు ఉండేటివి. చిన్న కన్ఫ్యూజన్ ఏమైందంటే ఈ గుడికి సంబంధించి ఒకసారి నాగేశ్వర స్వామిని, ఒకసారి మల్లేశ్వర స్వామి దేవస్థానం అని ఇలా పేర్లు పెట్టడంతో ఆ అంతా చెన్నూరుకి సంబంధించిన గుడికి ఆ ఉండే భూము ఆన్లైన్లో అవి ఎక్కించి ఉన్నారు. అంటే అది తప్పు జరిగిందా ఏం జరిగిందనేది తెలియదు, కానీ ప్రస్తుతానికైతే కానీ ఈ గుడి పేరు మీద అయితే ఎటువంటి లావాదేవీలు వచ్చే భూములు కానీ ఆస్తులు కానీ ఏమీ లేవు. కేవలం గ్రామస్తుల సహాయ సహకారాలతోనే గుడి అన్ని రకాలుగా ముందుకు పోతూ ఉంది.
ఇప్పుడు కొత్త లేటెస్ట్ స్థాపించి ఉంటుంది కింద స్వామి.
ఆ, ఇప్పుడు తయారు చేసాం స్వామి. ఆ శిలపతి చేసేటప్పుడు కింద పడిపోయింది ఇది అంతా. ఇప్పుడు నిలబెట్టి అంతా దాన్ని కట్టడి గడ చేసేసాం. ఆ.
ఓకే, ఈ ఊరు ఏ ఊరు స్వామి?
ఉప్పరపల్లి స్వామి, చందూరు మండలం, ఆ, కడప జిల్లా.
ఉప్పరపల్లి, చిన్నమండలం, ఉప్పరపల్లె, కడప జిల్లా.
ఆహా.
మీ పేరు స్వామి?
నాగిరెడ్డి స్వామి.
నాయుడు.
ఎస్.
ఓకే స్వామి, thank you స్వామి. ఎలాగేది అటు ఆటోలు ముందు వాళ్ళు అనొద్దా?
ఇది స్వామి నంది బసవయ్య పురాతన అదే ఫేమస్ ఈ దేవాలయానికి. ఏం కోరికలు కొన్నా తీర్చేయగల దేవుడు ఈయనే.
వీడియో తీసుకొస్తున్నా.
తీ, ఏం కాదులే.
దీనికి ఎవరో కమిటీ వాళ్ళు ఉన్నారు.
ఆహా, ఏం లేదు. కమిటీ వాళ్ళు ఉన్నారు, ఆయన లేడు, నేను ఆయనే పిలిపించింది.
చూడండి, ఇక్కడ మనము ఉప్పరపల్లె పార్వతీ సమేత నాగేశ్వర స్వామి వారి శివాలయం దగ్గరికి వచ్చాము. సుమారుగా కడపకి ఉప్పరపల్లెకి ఒక ఆరేడు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఈ కార్తీక మాసం అంతా కూడా బాగా కార్యక్రమాలు జరుగుతాయని చెప్తున్నారు మన భక్తులు.